నమస్తే, welcome to Max News Telangana. Bigg Boss season 9 చివరి అంకానికి వచ్చింది. మరో 3 రోజుల్లో గ్రాండ్ ఫినాలీ జరుగుతుంది. దీంతో ఇప్పుడు ఫ్యాన్స్ తమకు నచ్చిన కంటెస్టెంట్ ని గెలిపించుకోవడానికి ట్రై చేస్తున్నారు. మరోవైపు పిఆర్ టీమ్స్ సైతం తమ కంటెస్టెంట్స్ ని గెలిపించుకునేందుకు గట్టిగానే ప్రమోషన్స్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఊహించని ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈసారి విన్నర్ ఎవరు అవుతారనే విషయంపై విపరీతమైన బజ్ నెలకొంది. ముందు నుంచి తనుజ పేరు వినిపిస్తూ ఉండగా ఈ మధ్య కాలంలో ఇమాన్యుయల్, కళ్యాణ్ పడాల పేర్లు సైతం తెర మీదకి వస్తున్నాయి. కామనర్స్ గా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన టాప్ 5 గా నిలిచారు డీమాన్ పవన్, కళ్యాణ్ పడాల. ఆట తీరు, టాస్కుల్లో అదరగొట్టేస్తూ ప్రేక్షకుల్లో మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ఇక తమ ప్రవర్తన, మాట తీరుతో సపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నాడు. కానీ serial beauty Tanuja fan following ముందు టాప్ 4 కంటెస్టెంట్స్ తక్కువే అని చెప్పాలి. ఇక ఇప్పుడు ఫినాలేకు 3 రోజుల సమయం మాత్రమే ఉంది. దీంతో క్షణక్షణం ఓటింగ్ లెక్కలు మారిపోతున్నాయి. ఈ సీజన్ టైటిల్ రేస్ లో తనుజ, కళ్యాణ్ పడాల, ఇమాన్యుయల్ మధ్య పోటా పోటీ ఓటింగ్ ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా తనుజ, కళ్యాణ్ మధ్య తక్కువ ఓటింగ్ డిఫరెన్స్ ఉన్నట్లు సమాచారం. అటు తనుజ, ఇటు కళ్యాణ్ ఫ్యాన్స్ తగ్గేదేలే అన్నట్లుగా ప్రమోట్ చేస్తూ తమ కంటెస్టెంట్లను గెలిపించుకోవడానికి ట్రై చేస్తున్నారు. నిన్నటి వరకు తనుజ అత్యధిక ఓటింగ్ తో టాప్ లో ఉండగా ఇప్పుడు లెక్కలు మారిపోయాయి. అనూహ్యంగా ఇమాన్యుయల్, కళ్యాణ్ ఇద్దరు టాప్ లోకి వచ్చినట్లు తెలుస్తుంది. సోషల్ మీడియా లెక్కల ప్రకారం అటు తనుజతో పాటు ఇమ్ము, కళ్యాణ్ ఇద్దరికి ఓటింగ్ పెరిగినట్లు సమాచారం. ఇక నిన్నటి ఎపిసోడ్ తో ఓటింగ్ లెక్కలు పూర్తిగా మారిపోయాయి. ముందు నుంచి టైటిల్ రేస్ లో సై అంటున్న తనుజ, కళ్యాణ్ ఇద్దరికి పోటీగా దూసుకొచ్చాడు ఇమాన్యుయల్. బుధవారం ఎపిసోడ్ లో ఇమ్ము జర్నీ వీడియోతో వేరే లెవెల్. మొదటి నుంచి తన ఆట తీరు, కామెడీతో అలరించిన ఇమ్ము ప్రతి చోట తన మాట, ఆటతో కట్టి పడేశాడు. దీంతో ఇప్పుడు ఇమ్ము ఓటింగ్ మారిపోయినట్లు సమాచారం. దీంతో ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 విన్నర్ ఎవరు కాబోతున్నారనేది ఉత్కంఠంగా మారింది.